శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మరొక గుప్త శక్తిపీఠంతో మీ ముందుకు వచ్చాను. అది మేబీ కొంతమందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. కానీ నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ గుడికి వెళ్ళడం, రెండు వేల ఇరవై నుంచి ఈ రోజు వరకు కూడా నేను గుడికి వెళ్ళడం, ఆ టెంపుల్కి వెళ్ళడం రావడం జరుగుతుంది. ఆ అమ్మవారిని కూడా చూడడం జరుగుతుంది. ఎలాంటి మొండి కోరికైనా సరే ఆ అమ్మవారిని తలుచుకున్న వెంటనే, ప్రార్థించిన వెంటనే జరుగుతుందంట. అయితే ఈ విషయం ఈ మొదట ఈ టెంపుల్కి నేను దర్శించినప్పుడు తెలియదు. ఎవరో ఒక భక్తురాలు మేబీ అమ్మవారే ఆ రూపంలో వచ్చి చెప్పింది తెలియదు. ఒకసారి విజయవాడ వెళ్ళి వెళ్ళి కనకదుర్గమ్మవారిని దర్శించుకున్నప్పుడు ఒక స్త్రీ వచ్చి చెప్పింది నాకు, ఎక్కడికన్నా ముందు ఈ అమ్మవారు కన్నా ముందు ఇంకో కొండ మీద, మొగలరాజపురం కొండ మీద ఒక అమ్మవారు వెలిసారు. అక్కడ నుండి ఆ అమ్మవారు ఈ కొండకు వచ్చేసి ఇక్కడ కనకదుర్గమ్మగా వెలిసారు. మొదట్లో ఈ అమ్మవారు చాలా ఉగ్రంగా ఉండేవారు. తర్వాత ఆ ఉగ్రకళనంతా తీసుకొచ్చి ఆదిశంకరాచార్యులు ఇక్కడ ఒక దానిలో నిక్షిప్తం, కొండలో నిక్షిప్తం చేశారు. ఇప్పుడు కూడా ఆ ఉగ్రశక్తి చూడొచ్చు మీరు ఎప్పుడైనా తీక్షణంగా చూస్తే అంటే. నేను అలాగే విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో ఆ ఉగ్ర శక్తి ఉన్న ఆ టెంపుల్ మీద, ఆ కొండ మీద ఒకసారి నాకు కనిపించింది. అది నేను ఒక చిన్నగా యూట్యూబ్ షార్ట్లో కూడా పెట్టాను. ఆ కొండ కూడా మీకు చూపించాను నేను అది ఈ వీడియోలో కనకదుర్గమ్మ వీడియో అవుతుంది, చూడండి మీరు వీలైతే. అయితే అక్కడ ఈ ధనకొండ అనేది ఏదైతే ధనకొండ గుప్త శక్తి పీఠం అని మాట్లాడుకున్నామో ఆ అమ్మవారు మొగల్రాజపురంలో ఉన్నారన్నమాట. ఇది ఎప్పుడు ఉందో తెలియదు, కానీ ఒక నూట యాభై రెండు వందల ఏళ్ల క్రితం ఇక్కడ అమ్మవారు ప్రకటితమైనట్టు చెప్పారు. అంటే ఈ కొండ కూడా అమ్మవారు మొదట భూమి మీదకు వచ్చినప్పుడు ఆ కొండ మీదే కాలు పెట్టారు. ఎక్కడ? మొగల్ రాజపురంలోని ధనకొండ. ఆ కొండను కూడా ఏదో కొండ అని పిలు చెప్తారు, మీకు వీడియోలో తర్వాత చెప్తాను. అంటే ధనకొండ అని పేరు కూడా ఎందుకు వచ్చిందో మీకు చెప్తాను. ఆ ధనకొండ మీదే అమ్మవారు మొదట కాలు పెట్టారు. అక్కడ కొన్నాళ్ళుండి ఆ తర్వాతే కృష్ణానది ఒడ్డున ఉన్న ఆ కొండ మీదకి, మన ఇంద్రకీలాద్రి మీదకి అమ్మవారు వెళ్ళారని అక్కడ పురాణాలు చెప్పాయి. అక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్పారు. అక్కడ ఉన్న పూజ కూడా పూజారు కూడా చెప్పారు అన్నమాట. అయితే మొదట దీన్ని గుణదల కొండ అనేవారన్నమాట. ఎందుకంటే అక్కడ గుణదల మేరీమాత ఉండడం వల్ల దానికి గుణదల హిల్స్ అనే, ఆ కొండకి గుణదల హిల్స్ అనే పేరు వచ్చింది. ఆ తర్వాత ఆ గుణదల చర్చి పక్కనే మరొక లేన్ ఉంటుంది, మొగల్ రాజపురం. ఆ మన ధనకొండ మీదకి వెళ్ళే దుర్గాభవాని అమ్మవారి టెంపుల్కి వెళ్ళే ఒక లేన్ ఉంటుంది. దాన్ని అక్కడ పెద్ద రావి చెట్టు ఉంటుంది. దాన్ని రావి చెట్టు జంక్షన్ అని కూడా అంటారు. మొదట్లో నేను వెళ్ళినప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. చాలా దాదాపు more than one and half hour నేను స్పెండ్ చేస్తే కానీ నాకు ఆ అమ్మవారి కొండ మీదకి రూట్ తెలియలేదు. అయితే ఆ రావి చెట్టు జంక్షన్ వరకు కొంచెం లోపలికి వెళ్తే గనుక తిన్నగా ఒకటే లేన్ ఉంటుంది. వెళ్ళిపోతే డెడ్ ఎండ్ లేన్ వస్తుంది. అక్కడ నుండి మనం దాదాపు ఒక half an hour to forty to half an hour నుంచి వన్ అవర్ మధ్యలో కొంచెం ట్రావెల్ అనేది ఉంటుంది. అక్కడంతా చాలా స్టీప్గా ఉంటుంది. అక్కడంతా హౌసెస్ అవి కన్స్ట్రక్ట్ చేసి ఉన్నారు ఎక్కువ. సో మనకి ఒక రామ్ గోపాల్ వర్మ సందులో అనేవి అంటాం కదా, సో అలాంటి చిన్న చిన్న లేన్స్ అయితే ఉంటాయి. ఆ లేన్స్లో నుంచే నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అక్కడ ఎవరు అడిగినా సరే అమ్మ కొండ మీదకి వెళ్ళాలంటే రూట్ ఎలా అంటే ఇలా వెళ్ళండి అని చెప్తారు. ఒక పక్క చిన్న రోడ్లా ఉంటుంది, తర్వాత మళ్ళీ స్టెప్స్ ఉంటాయి. ఆ తర్వాత దాదాపు అక్కడ సెవెంటీ టు ఒక హండ్రెడ్ స్టెప్స్ అయితే ఉంటాయి. మిగతాదంతా కొంచెం ఖాళీ బాటలాగా ఒక నడక త్రోవ అయితే ఉంటుంది. అది మీరు చూసుకొని జాగ్రత్తగా కొండ మీదకి నడిచే వెళ్ళాలి. టూ వీలర్స్ కానీ వెహికల్స్ కానీ ఏమీ వెళ్ళాలి. అంత పైన ఉన్నారు అమ్మవారు. ఇక్కడ ఏంటంటే అమ్మవారు మన శక్తిని, మన ఎనర్జీని కూడా టెస్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. వెళ్ళినప్పుడు చాలా కాళ్ళు అనేవి నొప్పడతాయి. కానీ దిగిన తర్వాత ఎంత కష్టంతో అయితే వెళ్ళామో ఆ నొప్పులన్నీ అమ్మవారు అక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆ నొప్పులన్నీ అమ్మవారు తీసేస్తుంది. ఒకసారి కొండకి రీచ్ అయిన తర్వాత అక్కడ అమ్మవారి దేవాలయం అనేది చాలా చిన్నగా ఉంటుంది. అది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఎప్పుడో కన్స్ట్రక్ట్ చేశారంట. అది యాక్చువల్గా ఎప్పుడు వెలిసిందో తెలియదు. కానీ అక్కడ అమ్మవారి పాదం అనేది అయితే కనుక మనం ఆ దేవాలయంలో చాలా స్పష్టంగా చూడొచ్చు. అటువైపు ఇటువైపు లెఫ్ట్ అండ్ రైట్ అమ్మవారి తాలూకా దేవతలు ఉంటారు, క్షేత్రపాలకుల్లాగా. ఆ అమ్మవారి పాదం ఉంటుంది. ఆ పాదం చుట్టూ ఎక్కడైతే అమ్మవారి పాదం పెట్టారో ఆ ప్లేస్ చుట్టూ కూడా పువ్వులతో డెకరేట్ చేసి ఉంటుంది. అందులో ఒక మనం ఆ అమ్మవారి పాదం పెట్టిన చోట మనం ఒక కన్ను చూడొచ్చు. తర్వాత చిన్నగా శ్రీచక్రం కూడా అందులో మనకి విజిబిలిటీ అనేది ఉంటుంది. కానీ అమ్మవారిని అడిగితే అక్కడ పూజారిని అడిగితే తప్పకుండా ఆ పాదాన్ని చూపిస్తారు. తర్వాత అక్కడ అమ్మవారి పూజారిని అడిగి అక్కడ అమ్మవారి తాలూకా క్షేత్ర చరిత్ర కూడా తెలుసుకోవచ్చు. యాక్చువల్గా ఇది ఎప్పుడు వెలిసిందో తెలియదు. అమ్మవారు మన ఇంద్రకీలాద్రి మీద వెలిసిన అమ్మవారి కన్నా ఇక్కడ ముందున్నారు అని చెప్పారు. దాదాపు ఒక నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితం అమ్మవారు ఇక్కడ ప్రక ప్రకటితమైంది. ఒక అబ్బాయి ఆవులు మేపుకుంటూ వెళ్ళగా అతనికి అమ్మవారు కనిపించింది. కనిపిస్తే ఒక మూట ఇచ్చి నువ్వు వెనక తిరిగి చూడకుండా వెళ్ళిపో అని చెప్పి చెప్పడం జరిగిందంట. అయితే ఆ అబ్బాయి ఆతృత కొలది దిగుతూ కొండ దిగుతూ అమ్మవారి కోసం చూస్తే అమ్మవారు ఎక్కడ కనిపించలేదు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఊర్లో వాళ్ళ జనాలను తీసుకొని వెళ్ళి అక్కడ కొంచెం వెతకడం జరిగితే ఈ అమ్మవారి తాలూకా పాదముద్ర అనేది కనిపించిందని చెప్పారన్నమాట. అయితే ఆ అబ్బాయికి ఇక్కడ ధనకొండ అనే పేరు ఎందుకు వచ్చిందంటే అమ్మవారి అతనికి ఒక సంచి నిండా, గోనె సంచి నిండా ఇది పట్టుకెళ్ళిపో, వెనక్కి తిరిగి చూడొద్దు అని చెప్పి ఇవ్వడం వల్ల అందులో ఆ అబ్బాయికి తెలియదు ఏముంది అనేది. ధనం అనేది ఉందని తెలుసుకుని అక్కడ అమ్మవారి ధనాన్ని ప్రసాదించింది కాబట్టి దాన్ని ధనకొండ అని అప్పుడు నుండి పిలవడం స్టార్ట్ అయిందన్నమాట. అప్పుడు అమ్మవారు అక్కడ ఉంది అనే పాదముద్ర ఎప్పుడైతే తెలుసుకున్నారో ఆ తర్వాత ఒకరు ఒకరు సిద్ధులు ఋషులు అందరూ వచ్చి అక్కడ అమ్మవారు దీనికన్నా ముందు ఇంద్రకీలాద్రి కన్నా ముందు అమ్మవారు ఇక్కడే వెలిసారు అనేసి చెప్పడం జరిగింది. అయితే నేను ఈ దేవాలయానికి దాదాపు రెండు ట్వంటీ ట్వంటీ అంటే టూ థౌజండ్ ట్వంటీ నుంచి వెళ్ళడం జరిగింది. అప్పటి నుండి ఎప్పుడు వెళ్ళినా సరే ఎంతో కష్టంగా నా పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత ఆ క్షేత్రాన్ని ఒకసారి దర్శించుకొని మళ్ళీ రిటర్న్ రావడం అనేది జరిగింది. రీసెంట్గా నాకు టూ వీక్స్ అప్పుడు కూడా నేను వెళ్ళడం, అమ్మవారిని దర్శించుకోవడం, మళ్ళీ కొత్తగా ఆ చరిత్ర నాకు గుప్త శక్తి పీఠం అని ఎప్పుడైతే ఐడియా వచ్చిందో, యూట్యూబ్ వాళ్ళు కూడా నన్ను గుప్త శక్తి పీఠాల మీద వీడియోస్ చేయండి అని రికమెండ్ చేసిందో, ఈ అమ్మవారు కూడా నాకు గుప్త శక్తి పీఠం అయ్యి ఉండొచ్చు, పూజారిని కూడా ఒకసారి కనుక్కుందామని టెంపుల్కి వెళ్ళాను. అడిగాను, అమ్మవారు ఇంత గుప్తంగా ఉన్నారు, తర్వాత ఈ మధ్య కాలంలో ఇంద్రకీలాద్రి కన్నా ముందు ఉన్నారు కాబట్టి ఇక్కడ అమ్మవారు అని చెప్పి తెలిసిన తర్వాత అతను ఒకటే చెప్పాడు, ఈ అమ్మవారు చాలా ఉగ్రంగా ఉంటది, ఎలాంటి మొండి కోరికలైనా తీరితే పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవుతుందని, ఉద్యోగం రాలేని వారికి ఉద్యోగం వస్తుందని. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ లలితా సహస్రనామం పారాయణ కానీ లేదా అపరాజిత స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదివితే తప్పకుండా వాళ్ళ కోరికలు అనేవి తీరుతున్నాయని చెప్పి అక్కడ పంతులు కూడా చెప్పారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఉదయాన్నే ఈ దేవాలయాన్ని మామూలు ఫైవ్ ఓ క్లాక్కి సుప్రభాతంతో ఓపెన్ చేస్తారు. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. తర్వాత లంచ్ అనేది కూడా అన్నదాన కార్యక్రమం వారంలో క్లోజ్ చేస్తారు. తర్వాత సాయంత్రం ఐదు గంటలకు ఓపెన్ చేసి సిక్స్ థర్టీ సెవెన్ కల్లా క్లోజ్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ కొండ మీద సాయంత్రం అయిన తర్వాత అమ్మవారు కొండ మీద తిరుగుతూ ఉంటారని, అలాగే అక్కడ గజ్జల చప్పుడు కూడా వినిపిస్తుందని చెప్పి చాలా మంది చెప్పారు. అలాగే పంతులు కూడా చెప్పారు అన్నమాట, ఇక్కడ అమ్మవారు సాయంత్రం అయిన తర్వాత ఇక్కడ కొండ మీద తిరుగుతుంది, మహోగ్రంగా ఉంటుంది అమ్మవారు, శక్తి మహోగ్రంగా ఉంటుంది అనేది. సో అలాంటి మహిమ కలిగిన దేవాలయం కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ అమ్మవారి క్షేత్రాన్ని దర్శించుకొని, మనం నేను శ్రావణ మాసంలో వెళ్ళినప్పుడు చాలా మంది కొంతమంది ఉదయం ఎండలో వచ్చారు. సాయంత్రం నేను ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళిపోయాను. అక్కడ అలాగే కూర్చొని అమ్మవారిని దర్శనం చేసుకుందాం అంటే క్లోజ్ చేసి ఉంది. సో అలాగే బయట కూర్చొని లలిత సహస్రనామం చదివాను. ఐదు అయ్యేసరికి పంతులు గారు వచ్చారు. తర్వాత ఎంతో మంది భక్తులు ఒకరు ఒకరు ఎంతో కష్టంతో కొండ ఎక్కుతూ రావడం అనేది చూశాను. కాబట్టి ధనాన్ని ఇచ్చే కొండ ధనకొండ శ్రీ శ్రీ దుర్గా భవాని అమ్మవారి క్షేత్రాన్ని దర్శించుకొని తప్పకుండా మీ మీ కోరికలు అమ్మవారి అనుగ్రహానికి ప్రీతిపాత్రులవుతారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆ అమ్మవారి దేవాలయం మీదే ఈ మధ్య కాలంలోనే ఒక శివాలయాన్ని కూడా కడుతున్నారు, కట్టారు. తర్వాత ఇంకా టెంపుల్ని ఆ కొండ మీదే ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. కావున ఎవరైనా సరే అన్ఐడెంటిఫై అంటే ఐడెంటిఫై చేయలేకపోతే Mogalrajpuram అక్కడ గుణదల చర్చి పక్కనే అమ్మవారి కొండకు వెళ్ళే త్రోవ అనేది ఉంటుంది. రావిచెట్టు జంక్షన్ అంటారు. మనం వెళ్ళినప్పుడు అడ్రస్లు అన్నీ చూసాను. ఈ వీడియోలో కూడా ఆ కన్సర్న్ పంతులు తాలూకా ఫోన్ నెంబర్స్, అక్కడ దేవాలయం కమిటీ వాళ్ళ ఫోన్ నెంబర్స్ అవన్నీ ఉంటాయి, అవి ఇస్తాను. ఎవరో ఒకరికి ఫోన్ చేస్తే వాళ్ళు మీకు రూట్ అనేది గైడ్ చేస్తారు. తప్పకుండా మన ఇంద్రకీలాద్రి కన్నా వెలిసిన అమ్మవారు ఈ దుర్గా భవాని అమ్మవారు. కాబట్టి అమ్మవారిని ఆశీర్వాదం తీసుకోండి. ఈ గుప్త శక్తి పీఠానికి చేరుకొని అమ్మవారు ఆశీస్సులు తీసుకుంటారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.